హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. రేపే శుక్రవారం తదియ, దీనికే ఉండ్రాళ్ళ తదియ అని పేరు. చాలా మంచి రోజు. ఈరోజు దీపంలో ఈ ఒక్కటి వేసి దీపం పెడితే చాలు, లక్ష్మీదేవి కోట్లు సంపాదించే శక్తిని ఇస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ జాతకం మారిపోతుంది. మీరు కోట్లు సంపాదిస్తారు, అపర కుబేరులుగా మారిపోతారని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. శుక్రవారం రోజు ఎవరైతే ఈ విధంగా దీపారాధన చేస్తారో వారికి అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. కాబట్టి శుక్రవారం రోజు ఉదయం 10 గంటల లోపు ఇంట్లో ఇది ఒక్కటి వేసి దీపం పెట్టండి. ఇలా పెట్టడం వలన చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. చాలామంది జాతకంలో దోషాలు ఉన్నాయని ఎంతో బాధపడిపోతూ ఉంటారు. జాతక దోషాల వలన ఎన్నో ఇబ్బందులను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. ఇలా జాతకంలో సమస్యలు ఉన్నవారు ఈ ఒక్కటి వేసి దీపం పెడితే మీ జాతకం మారిపోతుంది. జాతక దోషాలు పూర్తిగా పోయి తిరుగులేని రాజయోగం పడుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి శుక్రవారంతో కలిసి వస్తున్న ఈ తది రోజున ఏం వేసి దీపం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. భాద్రపద బహుళ తది రోజు స్త్రీలు సద్గతులు పొందడానికి ఉండ్రాళ్ళ తద్దెను ప్రత్యేకంగా ఆచరించి నిర్వహిస్తూ ఉంటారు. ఈ నోముకు మోదుగ తృతీయ అని కూడా పేరు. ఉండ్రాళ్ళు నివేదన కలిగిన నోము కావడంతో ఉండ్రాళ్ళ తదియ అని పిలువబడుతుంది. ఈ వ్రతం గురించి సాక్షాత్తు పార్వతీదేవికి పరమశివుడు సాక్షాత్కరించాడు. వివాహమైన మొదటి సంవత్సరం వచ్చు ఉండ్రాళ్ళ తద్దె రోజున ఈ నోమును పట్టుకుంటారు. అసలు ఈ నోము ఎలా చేయాలంటే, ముందు రోజు ఐదుగురు ముత్తైదువులకు గోరింటాకు, పసుపు, కుంకుమలు, కుంకుడుకాయలు, నువ్వుల నూనె ఇచ్చి మా ఇంటికి తాంబూలం తీసుకోవడానికి రమ్మని ఆహ్వానించాలి. ముత్తైదువులు నోము ఆచరించేవారు గోరింటాకు పెట్టుకొనవలెను. తర్వాత రోజు అనగా భాద్రపద తృతీయ నాడు ఉదయాన్నే 4 గంటలకు లేచి గోంగూర పచ్చడితో పెరుగన్నం తినాలి. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం గోంగూర వేడి చేసే ద్రవ్యము, పెరుగన్నం చలువ చేసే పదార్థం. తలంటు స్నానం అనేది తలను శుభ్రం చేస్తే గోంగూర పెరుగన్నం పిల్లలకు చురుకుదనాన్ని ఇస్తుంది. పూర్వం రోజుల్లో పొలాలకు వెళ్తే రైతులంతా పెరుగన్నం, గోంగూర లేదా ఆవకాయ నంచుకొని వెళ్ళిపోయి మళ్ళీ మధ్యాహ్నం 2 గంటలకు ఆకలితో నకనకలాడుతూ వస్తూ ఉండేవారు.
ఆ తీరిక చురుకుదనాన్ని పుట్టిస్తుంది. ఈ భోజన మిశ్రమం కూడా, ఈ మిశ్రమంలో నువ్వుల పొడిని కూడా చేరుస్తారు. ఈ విధంగా బహుళ భాద్రపద మాసంలో వర్షాల కారణంగా వచ్చే జలుబు, రొంప, ముక్కు కళ్ళు మంటలు రానే రావు. అందుకే భాద్రపద తృతీయ నాడు ఉదయాన్నే 4 గంటలకు లేచి గోంగూర పచ్చడితో భోజనం చేయవలెను. తెల్లవారాక అభ్యంగన స్నానం ఆచరించి 3 ఇళ్లల్లో ఉయ్యాల ఊగవలెను. సాయంత్రం వరకు ఎటువంటి పదార్థాలు తినకుండా ఉపవాసం చేయాలి. బియ్యపిండితో ఉండ్రాళ్లను చేసి వాటిని గౌరీదేవికి, మరో 5 ఉండ్రాళ్లను 5గురు ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. పెళ్లి కాని కన్యలు ఇలా 5 సంవత్సరాల వరకు ఈ నోమును నోచుకుంటే మంచి భర్త లభిస్తాడని పెద్దలు చెప్తూ ఉంటారు. సమస్త శుభాలు చేకూరాలని కోరుతూ గౌరీ పూజను చేయాలి. 5 దారపు పోగులు తీసి 3 ముళ్ళు వేసి 7 తోరణాలను అమ్మవారి పక్కనే ఉంచి పూజించాలి. ఒక తోరణం అమ్మవారికి, ఒకటి నోము నోచుకున్న వారికి, మిగతా 5 ఐదుగురు ముత్తైదువులకు కట్టాలి. పూజ తర్వాత చేతిలో అక్షింతలు ఉంచుకుని కథ చెప్పుకోవాలి. ఈ వ్రత కథ ఏమిటి అంటే, పూర్వం ఒక రాజుకు 7 భార్యలు కలిగి ఉన్న వేశ్య అయిన చిత్రాంగిపై ఆయనకు మక్కువ ఎక్కువగా ఉండేది. ఒకనాడు భాద్రపద బహుళ తదినాడు రాజు భార్యలందరూ ఉండ్రాళ్ళ తద్ది అనే నోమును నోచుకుంటున్నారని చెలికత్తెల ద్వారా వినిన చిత్రాంగికి రాజుగారితో, నీవు వివాహం చేసుకున్న భార్యల చేత ఉండ్రాళ్ళ తద్ది నోము చేయించుకున్నావు. నేను ఒక వేశ్యనైన కారణంగా నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు. నీ భార్యల మీద ఉన్న ప్రేమ నా మీద కూడా ఉంటే నేను కూడా ఉండ్రాళ్ళ తద్ది నోము జరుపుకోవడానికి అవసరమైన సరుకులను సమకూర్చమని రాజు తన వద్దకు వచ్చిన సమయంలో అడుగుతుంది. రాజు అలాగే అని సరుకులను పంపిస్తాడు. తర్వాత ఆ చిత్రాంగికి భాద్రపద తృతీయ నాడు సూర్యోదయానికి ముందుగానే నిద్ర మేల్కొని అభ్యంగన స్నానం ఆచరించి సూర్యాస్తమయం వరకు భోజనాన్ని భుజించక ఉండి చీకటి పడగానే గౌరీదేవికి బియ్యపిండితో ఉండ్రాళ్ళను చేసి 5 ఉండ్రాళ్ళను గౌరీదేవికి నైవేద్యంగా పెట్టి మరో 5 ఉండ్రాళ్ళను ఒక పుణ్య స్త్రీకి వాయినం ఇచ్చి నోము ఆచరించింది. ఉద్యాపన చేసిన ఫలితంగా అపవిత్రమైన ఆమె నోము ఫలంగా సద్గతిని పొందింది. పూర్వం ఒక వేశ్య సౌందర్యంతో ఆ దేశపు రాజుగారిని వశపరుచుకుంది. ఉండ్రాళ్ళ తద్దినాడు రాజుగారు ఆమెను నోము నోచుకోమని కోరారు. ఆమె అహంకారంతో దైవనింద చేసి నోము నోచుకోలేదు. ఫలితంగా దొంగలు ఆమె సంపదనంతా కూడా దోచుకు వెళ్ళారు. దాంతో ఆమె మహావ్యాధి బారిన పడింది. తర్వాత రాజపురోహితుడు సలహాతో ఉండ్రాళ్ళ తద్ది నోమును నోచుకుని తన సంపదను తిరిగి పొంది ఆరోగ్యవంతురాలు అయింది. శేష జీవితాన్ని ఆధ్యాత్మికంగా గడిపి మరణం అనంతరం గౌరీలోకానికి వెళ్ళింది. ఒక వేశ్యకే ఈ నోము వలన ఎంతటి సద్గతి లభించింది కదా. మంచి ప్రవర్తనతో కూడి ఈ నోమును నోచిన వారికి ఇంకా ఎంతో ఉన్నతమైన ఫలితం ఉంటుందో ఊహించుకొని సన్మార్గంలో నడవండి అని ఇది ఈ కథలోని నీతి. ఇక పూజ అయిన తర్వాత గౌరీదేవి వద్ద పెట్టిన ప్లేట్లోని తోరం చేతికి కట్టుకుని ఐదుగురికి భోజనం వడ్డించినాక ఒకరికి ఒక వాయనం ఇవ్వవలెను. వాయనం ఇచ్చినప్పుడు ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, ముమ్మాటికి ఇస్తే వాయనం, మాటికి పుచ్చుకుంటే వాయనం, తీసుకున్నది ఎవరు, నేనే పార్వతిని అని ఇలా అనుకుంటూ ఐదుగురికి వాయనం ఇవ్వవలెను. అందరికీ తోరణాలు చేతికి కట్టవలెను, ముడి వేయకూడదు. ఆ తర్వాత బియ్యపిండి ముద్దతో కుందిలాగా చేసి దానిలో ఆవు నేతితో తడిపిన కుంభవొత్తి పెట్టి ఐదుగురు ఇస్తరాకుల ముందు వెలిగించవలెను. అవి ఆరినాక జ్యోతితో సహా చలిమిడిని తినవలెను. నోము చేసుకునే ముత్తైదువు నెయ్యి వేసినాక భోజనం చేయవలెను. పుట్టింట్లో కానీ అత్తారింట్లో కానీ ఎక్కడైనా సరే నోచుకోవచ్చును. ఇక వీడియోలోనికి వస్తే ఈ ఉండ్రాళ్ళ తదియ రోజున తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేయాలి. మీరు నోములేమీ చేయకపోయినా పార్వతీ పరమేశ్వరులను కానీ లక్ష్మీదేవిని పూజించి దీపారాధన చేసుకోండి. ఈ రోజుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈరోజు చేసే దీపారాధనకు కూడా ఎంతో ప్రత్యేకత ఉంటుంది. మానవ జీవితంలో వచ్చే సమస్యలను తొలగించుకోవడానికి ఈ దీపం బాగా ఉపయోగపడుతుంది. జాతక దోషాల నుండి బయటపడతారు. ఏమీ లేదు, ఈరోజు ఉదయం నిద్రలేచిన తర్వాత చక్కగా స్నానం చేసుకుని ఉదయం 10 గంటల్లోపు దేవుడి గదిలో దీపం పెట్టండి. ఆ దీపం ఎలా వెలిగించాలి అంటే ముందు ఒక ప్లేట్లో కానీ తమలపాకు మీద కానీ ప్రమిదను పెట్టి ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెని కానీ పోసి దీపం పెట్టాలి.
మీ ఇష్టం. మీ దగ్గర ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో దేంతో అయినా సరే దీపం వెలిగించవచ్చు. ఇలా దీపం వెలిగించిన తర్వాత దానిలో ఒక యాలక్కాయను, ఒక లవంగాన్ని, చిటికెడంత పంచదారను కూడా వేయండి. యాలకులను వేయటం వలన ధన సమస్యలు పోతాయి, ధనద్వారాలు తెరుచుకుంటాయి, ధనానికి ధనం వస్తుంది. దాంతోపాటు అదృష్టం కూడా మిమ్మల్ని వరిస్తుంది. ఇక పంచదారను వేయటం వలన మీ జీవితం మధురంగా మారుతుంది. భగవంతుడు ఆశీస్సులు మీ మీద పడతాయి. పంచదార తీపి పదార్థం కనుక మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. అలాగే లవంగం వేయటం వలన జాతక సమస్యలు పోతాయి, జాతక దోషాలు పోతాయి, ఇబ్బందులు పోతాయి. రేపు శుక్రవారం తదే రోజున ఇలా ఒక యాలక్కాయ, ఒక లవంగం, పంచదార వేసి దీపం పెట్టడం వలన ఎంత చండాలమైన జాతకమైనా సరే అద్భుతంగా మారుతుంది. విపరీత ధనలాభం కలుగుతుంది. కేవలం ఒక్కసారి ఈ పరిహారాన్ని చేస్తే చాలు, మీకు ఉండే కష్టాలు పోతాయి, మీ జాతకం మారిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, లక్ష్మీదేవి కోట్లు సంపాదించే శక్తిని ఇస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా రేపు శుక్రవారం తదే రోజు ఉదయం 10 గంటల్లోపు ఈ వస్తువులను దీపంలో వేసి దీపం పెట్టండి. అమ్మవారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి. రేపు ఉండ్రాళ్ళ తద్దె ఎంతో పవిత్రమైన రోజు, పార్వతీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈరోజు ఈ ఒక్కటి తింటే చాలు, సంవత్సరం మొత్తం అదృష్టం కలిసి వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఉండ్రాళ్ళ తద్దె రోజు తినవలసిన ఆ పదార్థం ఏమిటి అనే విషయాలను ఈరోజు మనం తెలుసుకుందాం. ఈరోజు నోము చేయలేకపోయినా ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా పూజ చేసిన పెళ్ళైన స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. పెళ్లి కాని కన్యలకు త్వరలోనే పెళ్ళైపోతుంది. ఈరోజు స్త్రీలందరూ కూడా తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసి పెరుగన్నంలో గోంగూర పచ్చడి కలుపుకొని తినాలి. ఈరోజు నువ్వుల పొడిని ఆహారంలో స్వీకరించాలి. అలాగే ఉండ్రాళ్ళ తద్దె రోజు ఆడవారు ఉయ్యాల ఊగితే గౌరీదేవి అనుగ్రహం, శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు నోము చేయలేకపోయిన పూజ గదిలో శివపార్వతుల ఫోటోని ఏర్పాటు చేసుకొని పసుపు చామంతి పుష్పాలతో పూజ చేయండి. ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. ముద్ద కర్పూరంతో హారతి ఇవ్వండి. తర్వాత 5 ఉండ్రాళ్ళు గౌరీదేవికి నైవేద్యంగా సమర్పించండి. అలాగే ఇంకొక 5 ఉండ్రాళ్లను ఎవరైనా సరే ముత్తైదువులకు తాంబూలంతో ఇవ్వండి. ఆ తర్వాత తప్పనిసరిగా నైవేద్యం పెట్టిన ఉండ్రాలను తినండి. పెళ్ళైన వారు ఇలా చేస్తే దీర్ఘ సుమంగళ యోగం కలుగుతుంది. అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. పెళ్లి కాని వారు ఇలా చేస్తే త్వరలోనే పెళ్లి జరుగుతుంది. కాబట్టి ఉండ్రాళ్ళ తద్ది రోజు మీరు నోము నోచుకోకపోయినా ఈ చిన్న పని చేస్తే చాలు, మీకు మంచిగా జరుగుతుంది. ఈ విధంగా చేసి శుభ ఫలితాలను పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివ్ చేసుకోండి.